హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనము కొలత డ్రెస్తోని పంజాబీ డ్రెస్ కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఇంతవరకు అయితే చాలా వరకు మనము కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేర్చుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కొలత డ్రెస్తో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎవ్వరికి రాకపోయినా కూడా ఇది ఒక్కసారి చూడండి, రాకపోతే నన్ను అడగండి. ఇది వచ్చేసి నాకు కొలత డ్రెస్, ఇది కొలత క్లాత్. ఇది క్లాత్ ఎప్పుడు కూడా మనకి పంజాబీ డ్రెస్కి ఎన్ని మీటర్ల క్లాత్ పడుతుంది అంటే 2 మీటర్ల క్లాత్తో అయితే సరిపోతుంది. ఎల్బో హ్యాండ్స్ అయినా చాలు. కాకపోతే ఒకవేళ లైనింగ్ అనుకోండి 2.25 తీసుకోండి, ఎందుకంటే పన్నా అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మీరు 2.25 తీసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి నాకు dress material, cotton dress material కాబట్టి నేను దీనికైతే లైనింగ్ వేయట్లేదు. సో ఇప్పుడు ఈ విధంగా ఉంది. దీన్ని ఇక్కడ చూడండి, ఇది 2 వరుసలు ఉంది అవునా. ఇప్పుడు దీన్ని క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను అంటే సేమ్ ఇదే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మనం శారీ ఫోల్డ్ చేస్తాం కదా, ఈ విధంగా 2 వరుసలు మడత పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇది పెద్ద పన్నా క్లాత్ కదా, అందుకోసం నేను ఏం చేస్తున్నాను అంటే ఈ కింద డ్రెస్ ఉంటుంది చూడండి, ఈ డ్రెస్ యొక్క కింద గేర ఎంత ఉన్నదో ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ కింద తీసుకోండి, సరిపోతుందా అనేసి చెక్ చేసుకోండి. ఓకే సరిపోతుంది అని అనుకున్నప్పుడు ఇక్కడ డ్రెస్ అయితే కట్ చేయండి. ఇప్పుడు మనం డ్రెస్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఇది వచ్చేసి నాకు కొలత డ్రెస్ అవునా. ఈ కొలత డ్రెస్ని కరెక్ట్గా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ చేతులు అతికేసిన కింద జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా జాయింట్స్ పట్టేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కట్స్ దగ్గర కూడా ఒకసారి కలిపి కరెక్ట్గా పట్టేసుకొని అదే విధంగా చూడండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా తీసేసుకోండి. ఇక్కడ కూడా 4 ఉంటాయి కదా, ఈ 4 దగ్గరికి పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత పైన మనం ఫోల్డింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా పైన షోల్డర్స్ ఉండే విధంగా తీసేసుకొని క్లాత్ అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకోవాల్సిన దానికంటే ముందు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు కార్నర్కి ఇవి కరెక్ట్గా ఉన్నాయా, అదేవిధంగా ఇది కూడా కరెక్ట్గా ఉందా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా స్ట్రైట్గా పెట్టండి. స్ట్రైట్గా పెడితే నెక్ ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు నెక్ ఉంది అవునా. సో ఇక్కడ వరకు నెక్ తీసుకున్న తర్వాత భుజాలు ఎక్కడి వరకు ఉన్నాయి, ఇక్కడ వరకు షోల్డర్స్ ఉన్నాయి. నెక్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ హ్యాండ్ జాయింట్ చేసినాం కదా, ఈ హ్యాండ్ ఎక్కడ జాయింట్ చేసినాం, ఈ ప్లేస్లో హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసినాం. ఇక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసినాం. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ కదా చూడండి, ఇక్కడ మనకి ఎన్ని లైన్లు కనబడుతున్నాయి, 3 లైన్లు అయితే ఉన్నాయి. ఈ 3 లైన్లో ఇటు లాస్ట్ లైన్ దగ్గర ఇక్కడ పెట్టేసుకోండి.
చేతు ఇగోండి ఇవి కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఫింగర్ పెట్టి క్లాత్ అనేది లేపి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొంచెం కిందికి పెట్టేసుకోండి ఇదే విధంగా. నెక్స్ట్ ఏంటి, ఎక్కడైతే మీకు కర్వ్ షేప్ లాగా వస్తుందో ఆ షేప్ లాగా పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఉంది కదా, ఈ విధంగా ఇక్కడికి ఒక మార్కింగ్. నెక్స్ట్ మీకు ఒకవేళ ఇంకా కొంచెం ఇబ్బంది అనిపిస్తే దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కట్స్ ఎక్కడ వరకు ఉన్నాయి చూడండి, కట్స్ అనేవి ఇక్కడ వరకు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఈ ప్లేస్లో ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ డ్రెస్ ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు పొడుగుంది. సో మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే పొడుగు తీసేసుకోండి, వద్దు అనుకుంటే తక్కువ తీసేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం పొడుగు కావాలి, అందుకోసమే నేను ఇక్కడ కింద ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, క్లియర్ కదా. నెక్స్ట్ ఇటు సైడ్ జాయింట్స్ కోసం ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీని దగ్గర కూడా ఇట్లా మార్కింగ్ అయితే పెట్టేసేసుకోండి. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది నేను తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇక్కడ ఇదేం కొలత, భుజం కొలతకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి ఒక లైన్ కిందికి తీసేసుకోండి. ఇదేం కొలత, చెస్ట్ కొలత. ఇక్కడ నుండి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా చేసేసుకోండి. ఇది మన చంక కొలత. హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తాం. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ డాట్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ని కొంచెం డార్క్గా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్, ఇది వచ్చేసి మనం ఇట్లా మార్కింగ్ పెట్టుకున్నప్పటికి కూడా స్ట్రైట్గా మళ్ళీ ఒకసారి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి, నెక్స్ట్ ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్కి కూడా మనం ఎక్స్ట్రా మార్జిన్ 1 ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా 1 ఇంచ్ మార్జిన్ తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ నెక్ కోసం మార్కింగ్ పెట్టుకోవాలి కదా, సేమ్ ఈ డ్రెస్కి ఎంత నెక్ మార్కింగ్ కావాలి అని అనుకుంటే దీనంతే కావాలి అనుకుంటే సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇలా పెట్టేసుకొని ఈ విధంగా సేమ్ ఇట్లనే కావాలి అనుకుంటే సేమ్ ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ కోసం తీసేసి సేమ్ ఇదే ప్లేస్లో ఇట్లా పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా నెక్ అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ తక్కువ కావాలి కాబట్టి ఫ్రంట్ అనేది సెపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసిందా, చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో డ్రెస్ కటింగ్. ఇప్పుడు ఈ డ్రెస్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అని చూసినాం కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ కటింగ్. నెక్స్ట్ ఏంటి, దీనికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ క్లాత్ అనేది ఉంది కదా, ఒక సైడ్కి ఎక్కడైనా ఒక సైడ్కి తీసేసుకుందాం, ఎందుకంటే ఇది కంప్లీట్ కాటన్ కాబట్టి మనకి దేనికైనా యూజ్ అవుతుంది. ఇటు సైడ్కి అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు ఏంటి, మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత హ్యాండ్స్. సో ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ షోల్డర్స్ దగ్గర నుండి స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ తీసుకుంటున్నాను చూడండి, ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా ఉంది అందుకోసం.
ఇక్కడ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. సేమ్ దీన్ని కూడా నేను కిందికి పైపింగ్ వేస్తాను కాబట్టి పైపింగ్ కోసం కేవలం పావించ్ మాత్రమే తీసేసుకున్నాం. ఫస్ట్ మనం ఏం తీసుకోవాలి, హ్యాండ్ యొక్క పొడుగు తీసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా తీసుకుంటున్నాను. ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే హ్యాండ్ యొక్క పొడుగు తీసుకున్నాను. సెకండ్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఫిట్టింగ్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఫిట్టింగ్ ఉంది. దీనికంటే సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్ తీసుకున్నాం కదా, ఇక్కడ పొడుగు లైన్ పైన మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకుంటే ఇక్కడ మనకి చంక ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది, ఎక్కడ వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ ఉంది. సో కుట్టు అనేది ఈ ప్లేస్లో ఉంది. ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోండి. ఈ పొడుగు కోసం ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది దీని మీద ఉంది. దీనికంటే పైకి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ పాయింట్ వచ్చేసింది కదా, ఈ పాయింట్ దగ్గర మళ్ళీ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. కానీ మనకి సైడ్కి క్లాత్ సరిపోతుందా, సరిపోవట్లేదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ సైడ్కి క్లాత్ అనేది సరిపోవట్లేదు కాబట్టి ఇక్కడ మనం ఎక్స్ట్రా జాయింట్స్ అయితే పెట్టేసుకోవాలి. దీనికి కూడా మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే హ్యాండ్కి లోతు తీస్తామో అదే విధంగా దీనికి కూడా హ్యాండ్కి లోతు తీయాలి. మరి ఇది ఎటు సైడ్ కుట్టాలి అంటే హ్యాండ్కు లోతు తీసింది వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క లేదంటే డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. కంప్లీట్గా మనం 4 దిక్కులైతే లోతు అనేది కట్ చేయదు, కేవలం 2 సైడ్ల మాత్రమే కట్ చేయాలి. ఈ లోతు తీసింది మనం హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి రావాలి, ఇటు సైడ్ది వెనకాల భాగం సైడ్ రావాలి. ఓకేనా? ఇది కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా మీరు చేసే లైక్లను బట్టి నేనైతే స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఓకేనా? Thank you friends.